అందరికీ నమస్కారం. నా పేరు ముక్కామల చక్రధర్, సీనియర్ జర్నలిస్ట్ని. ఢిల్లీలో ఇవాళ భారతీయ జనతా పార్టీకి, ఓవరాల్గా భారతీయ జనతా పార్టీకి సుదినం అనే చెప్పాలి. ఎందుకంటే 2.5 దశాబ్దాల తర్వాత భారతీయ జనతా పార్టీ దేశ రాజధానిలో మళ్ళీ పాగా వేసింది. 2.5 దశాబ్దాల క్రితం bjp చేతుల్లోంచి వెళ్ళిపోయిన ఆ ఢిల్లీ పీఠం మళ్ళీ bjp చేతుల్లోకి వచ్చింది. ఈ మధ్యలో అనేక అనేక పరిణామాలు జరిగాయి. అయితే ఈ పరిణామాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ ఆత్మవిమర్శతో పాటు విమర్శాత్మకంగానే చూసింది. దాని ఫలితమే ఇప్పుడు bjpకి దక్కిన విజయం. నిజానికి ఈ విజయం వెనకాల ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఏదైతే చాలా కాలంగా చెప్తూ వచ్చిందో, ఒకే దేశం రెండు రాజకీయ పార్టీలు అని ఏదైతే చెప్తుందో దానికి బహుశా ఢిల్లీలో వచ్చిన విజయం పునాది అని అనుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్ని లేకుండా చేయడం భారతీయ జనతా పార్టీ ముందున్న లక్ష్యం. అందులో భాగంగా నార్త్లో ఉన్న అనేక అనేక స్టేట్స్లో ప్రాంతీయ పార్టీల ఉనికి లేకుండా చేసింది. దానికి తాజా ఉదాహరణ ఈ ఢిల్లీ ఎన్నికలు. ఇక్కడ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ సౌత్ ఇండియా వైపుకి వస్తారు. ఇది ఢిల్లీలో వచ్చిన విజయంతో సౌత్ ఇండియాని bjp విస్తరించడము, ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయడం, ఉనికిలో లేకుండా చేయడం అనే వాటికి ఇదే పునాది కింద భావించాలి. ఈ విజయంలో భారతీయ జనతా పార్టీ సాధించిన ఈ విజయంలో bjp ఎత్తుగడలు కావచ్చు, రాజకీయంగా వాళ్ళ వ్యూహాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సింది మాత్రం ప్రాంతీయ పార్టీల వైఫల్యంగానే చెప్పాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని ఎలాగైనా పక్కకు తప్పించాలి, మళ్ళీ congress అధికారంలోకి రావాలి అనే దీంట్లో ఉన్న congress పార్టీ అలా వెళ్ళడం కోసం అనేక ప్రాంతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకొని కొన్నాళ్ళు, పొత్తులు లేకుండా కొన్నాళ్ళు ఒకళ్ళకొకళ్ళు వైరిపక్షంగా మారి ఈ గెలుపు అనే తాయిలాన్ని తీసుకెళ్ళి భారతీయ జనతా పార్టీ చేతిలో పెడుతున్నారు. దీనికి ప్రధానంగా ఢిల్లీ చూసుకోవచ్చు. అంతకుముందు telangana లో జరిగిన ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఏకైక లక్ష్యం kcrని గద్దెదించడం. congress రావచ్చు, భారతీయ జనతా పార్టీ రావచ్చు, ఎవరైనా రావచ్చు, కానీ తమ ప్రధాన శత్రువుగా భావిస్తున్న kcrని పక్కన పెట్టాలి. అందుకోసం వాళ్ళు పార్టీలో andhrapradesh లో కాకుండా telangana లో చాలా తక్కువ రోజుల్లోనే పార్టీలో చిన్న చిన్న మార్పులు అనుకున్నవన్నీ కూడా సాధించి చేసేశారు. ఒక అధ్యక్షుడిని మార్చారు, లేదా ఇంకొకళ్ళని మార్చారు.
కాస్త పట్టుంది telangana లో bjp నాయకుడికి అనుకున్న వాళ్ళని తీసుకెళ్లి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. అలాగే ప్రతి విషయంలోనూ మన telangana కి సంబంధించిన రాజకీయం కావచ్చు, పాలనాపరంగా కావచ్చు, మరొకటి కావచ్చు, ప్రతి దాంట్లోనూ bjp తన అస్తిత్వాన్ని చూపించింది. మేము ఉన్నాం ఇక్కడ, మాకు తెలియకుండా జరగడానికి వీల్లేదు అని ఒక పునాది వేసింది. ఆ పునాది ఫలితంగా congress పార్టీ telangana లో విజయం సాధించింది. ఆ రకంగా మన telangana రాష్ట్ర సమితి kcr పార్టీని బలహీనపరిచింది. ఇదే అంశాన్ని ఢిల్లీలో కూడా ప్రయోగించారు. ఇక్కడ ఎలాగైతే సక్సెస్ అయ్యారో ఢిల్లీలో కూడా అలాగే సక్సెస్ అయ్యారు. మీకు దానికి ఉదాహరణ, ఈ bjpకి ఈ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం 46, 46% ఆఫ్ the votes bjp గెలుచుకుంది. ఈ తక్కువ సీట్లతో ఉన్న ఓడిపోయిన ఆప్ అయితే దాని ఓటింగ్ శాతం 44. అంటే ఓటింగ్ శాతానికి సీట్లకి మధ్య విపరీతమైన వ్యత్యాసం ఉంది. అంటే చాలా తక్కువ రేంజ్లో గెలిచిన ఓటర్లు ఉన్నారు, సారీ నాయకులు ఉన్నారు bjp నుంచి. అంటే bjp congress పార్టీని భుజం మీద తుపాకీ పెట్టి ఆప్ని కాల్చింది. ఈ విషయాన్ని ఆప్ గ్రహించలేదు, congress గ్రహించలేదు. నిజానికి వీళ్ళందరూ ఎన్నికల ముందు మేమందరం కలుస్తాము, భారతీయ జనతా పార్టీని గద్దె దించడమే మా లక్ష్యం అని మాట్లాడుకున్న వీళ్ళందరూ ఎన్నికల సమయం వచ్చేటప్పటికి ఆ మాట పక్కన పెట్టి విడివిడిగా పోటీ చేసి ఎవరికి పోయి వాళ్లే తవ్వుకున్నారని అనుకోవాలి. ఎందుకంటే congress పార్టీకి 6% ఓట్లు వచ్చాయి, ఆప్కి 44% వచ్చాయి. ఆ 44 ఈ 6 కలిపితే 50% అయింది. భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు 46%. అంటే ఈ రెండు కలిస్తే మీ వాటి రెండింటి మధ్య వ్యత్యాసం 4%. కానీ ఆ 4% వదులుకోవడానికే ఇష్టపడ్డారు తప్ప భారతీయ జనతా పార్టీని మనం ఈ ఎన్నికల్లో ఎలాగైనా ఓడించాలి అనే ఒక స్థిరమైన నిర్ణయం అటు ఆపులోనూ కనపడలేదు, ఇటు కాంగ్రెస్లోనూ కనపడలేదు. ఈ రెండింటి మధ్య ఉన్న వైరాన్ని భారతీయ జనతా పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుని విజయం సాధించింది. ఇది పొలిటికల్ మూవ్. భారతీయ జనతా పార్టీ చాలా కాలంగా, ముఖ్యంగా నరేంద్ర modi, అమిత్ షా వాళ్ళిద్దరి చేతుల్లోకి అటు పార్టీ ఇటు పాలన రెండు ఎప్పుడైతే వాళ్ళిద్దరి చేతుల్లోకి వెళ్ళాయో వాళ్ళ రాజకీయ వ్యూహాలు కానీ, ఎత్తుగడలు కానీ, ప్రత్యర్థుల మీద వాళ్ళ నేరుగా అనుకోవచ్చు ఒక్కోసారి, లేదా వెనక నుంచి కావచ్చు, వాళ్ళ రాజకీయ వ్యూహాలు కానీ ఇవన్నీ చాలా చాకచక్యంగా పకడ్బందీగా ప్రయోగించారు, సక్సెస్ అయ్యారు. ఇదే కనుక భవిష్యత్తులో జరిగితే ముఖ్యంగా సౌత్లో ప్రాంతీయ పార్టీల ఉనికి దెబ్బతినే అవకాశం ఉంది. telangana లో ఇప్పటికే congress అధికారంలో ఉంది, brs సెకండ్ ప్లేస్లో ఉంది. bjpకి పార్లమెంటు స్థానాలు దక్కుతున్నాయి తప్ప ఈ అసెంబ్లీ స్థానాలు దక్కడం లేదు. దానికోసం వాళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళు ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. 10 ఏళ్ల తర్వాత వాళ్లే తమ ఉనికిలోకి వచ్చి మళ్ళీ telangana లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం అయితే ఈ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు చూపిస్తున్నాయి. ఇక andhrapradesh లో చాలా బలమైన పార్టీలు రెండు ప్రాంతీయ పార్టీలు, ఒకటి తెలుగుదేశం, రెండోది వైఎస్ఆర్ congress. మొన్న ఎన్నికల్లో జనసేన కూడా తన బలాన్ని నిరూపించుకుంది. అంతకుముందు ఎటువంటి బలం లేదనుకున్న జనసేన కూటమి కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ అనే ఆయన నాయకుడి గ్లామర్ కావచ్చు, because ఆయన సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు కాబట్టి, కులాలు కావచ్చు, వీటిని అడ్డం పెట్టుకుని ఆ ముగ్గురు కూటమి కింద మారి ఏదైతే అధికారంలో ఉందో ycp వాళ్ళని దెబ్బతీసి andhrapradesh లో అధికారంలోకి వచ్చారు. ఇది నైతికంగా ఏవైనా కావచ్చు, కానీ ఈ ఓట్లు, పదవులు, సీట్లు ఆ పరంగా చూస్తే మాత్రం jaganmohan reddyకి, వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షుడు jaganmohan reddyకి చాలా గట్టి దెబ్బగానే పరిగణించాలి. ఎందుకంటే చాలా చేశాను అని చెప్తున్నాడు ఆయన, ప్రజలకి చాలా చేశాను, నాదే గెలుపు, why not 175 ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళకి 11 సీట్లు వచ్చాయి. దీని వెనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వ్యూహం ఉంటుంది. వాళ్ళు ముందుగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ దగ్గరకు చేర్చుకుని ఆ రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ పరిణామాల్లో భాగంగా వాళ్ళ ఆయా ప్రాంతీయ పార్టీలను నిర్వీర్యం చేయడం, అనంతరం ఆ రాష్ట్రాలని తమ చేతిలోకి పెట్టుకోవడం వాళ్ళ bjpకి సంబంధించిన గత చరిత్ర. ఈ చరిత్రని మళ్ళీ వర్తమానంలోకి ప్రయోగంగా చేసి సక్సెస్ అవుతున్నారు. ఢిల్లీలో చూసాము. ఢిల్లీలో వాళ్ళు ఎన్నికలకి ఒక 6 నెలల ముందు కావచ్చు, 8 నెలలు ముందు కావచ్చు, ఆప్ పార్టీ సిద్ధమైంది, సరే congress సిద్ధమైంది. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఓడిపోయారో ఆ ఓడిపోయిన మర్నాటి నుంచే ఆ అధికారంలో ఉన్న ఆ పార్టీని ఎలాగ మనం తొక్కేయాలి, లేదా ప్రజల మనసుల నుంచి ఆ పార్టీని ఎలా బయటకు తీసుకురావాలి అనే ఒకే ఒక లక్ష్యంతో పనిచేశారు. అది ఈరోజు సక్సెస్ అయింది. దానికి ఉదాహరణలు ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేయడం, మద్యం కుంభకోణం, అలాగే ఢిల్లీలో కాలుష్యం అనేది నిరంతరం ఒక సమస్య, ఎప్పటి నుంచో సంవత్సరాలుగా సమస్య. కానీ ఆప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాలుష్యం అనే సమస్య విపరీతంగా ఉంది. వీళ్ళ వల్ల ఇలా జరిగిందని మాటి మాటికి ప్రచారం చేయడం, జాతీయ మీడియాలు కూడా దాన్నే పదే పదే వల్లెవేయడం, దీంతో ఒక్కసారిగా ప్రజల్లో ఏమో భారతీయ జనతా పార్టీ వస్తే అని ఒక అనుకూల దృక్పథం ఒకటి వచ్చింది. దాని ఫలితంగానే bjp ఢిల్లీలో విజయం సాధించింది.
ఈ ఫార్ములాని ఏదైతే bjp చేస్తున్న నమ్ముతున్న ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అతి త్వరలో వాళ్ళు జరిగే ఎన్నికల్లో, ముఖ్యంగా ఈ జమిలీ ఎన్నికలు వెనుక ఉన్న అతిపెద్ద రహస్యం, అంటే బహిరంగ రహస్యం కావచ్చు, అతిపెద్ద బహిరంగ రహస్యం ఏంటంటే జమిలీ ఎన్నికలంటూ నిర్వహిస్తే ప్రజలు రెండు ఓట్లను ఏదో ఒక పార్టీకే వేస్తారు. ఆ ఒక పార్టీ bjp అవుతుంది, లేదు congress అవుతుంది. మధ్యలో ప్రాంతీయ పార్టీల ఉనికి మాత్రం ఉండదు అనేది వాళ్ళ విశ్వాసం. అందుకని జమిలీ ఎన్నికలు తీసుకొస్తున్నారు. బహుశా ఆ బిల్లు వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి, మెజారిటీ ఉంది కాబట్టి, రాజ్యసభలో కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళ గెలిచే ఆ బిల్లు మీద గెలిచే అవకాశం ఉంది. అదే జరిగితే భారతదేశంలో జమిలీ ఎన్నికలు వస్తే గనక దక్షిణాది రాష్ట్రాలలో ఎన్నికల ఫలితాలు ప్రాంతీయ పార్టీలకు అనుకూలంగా ఉండే అవకాశం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని congress పార్టీ ముందు గుర్తించాలి. 110 సంవత్సరాలు లేదా 120 సంవత్సరాల చరిత్ర ఉంది మాకు అని చెప్పుకుంటున్న ఈ congress పార్టీ దాని నుంచి 160 సంవత్సరాలకు సంబంధించిన అనుభవం నుంచి ఈ పాఠాలను నేర్చుకోవాలి. మనం ప్రాంతీయ పార్టీలకి దగ్గర అవ్వాలి, లేదు bjp ఆపాలంటే ఏం చేయాలి, ఆ వ్యూహాల్లో ఉండాలి తప్ప వాళ్ళు మాట్లాడిన దానికి తానా అంటే తందానా అని మాట్లాడి మొత్తానికి congress పార్టీ ఈ ప్రాంతీయ పార్టీలని లేకుండా చేయడంలో bjpకి తమకు తాము తెలియకుండానే ఒక విధంగా సహకరిస్తున్నారని చెప్పాలి. ఆ సహకారం చేస్తున్నామనే విషయం congress పార్టీ గుర్తించాలి. కాకపోతే వాళ్ళు గుర్తించట్లే, గుర్తిస్తారనే ఆశలు కూడా లేవు. Because కాంగ్రెస్లో విపరీతమైన నాయకత్వం ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు నాయకులే. మాకు అంతర్గత ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ అని చెప్పుకుంటారు. అంతర్గత ప్రజాస్వామ్యం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అది విపరీతం అయితే ఇలాంటి ఫలితాలే వస్తాయి. దీనివల్ల ప్రాంతీయ పార్టీలు చాలా జాగ్రత్తగాను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ తెలుగుదేశం సౌత్ ఇండియాలో దక్షిణాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉండే పార్టీల్లో, ప్రాంతీయ పార్టీల్లో 4 పార్టీలు ఉన్నాయి. అందులో తెలుగుదేశం, వైఎస్ఆర్ congress పార్టీ, telangana నుంచి kcr నాయకత్వం వహిస్తున్న పార్టీ ఉంది, అలాగే telangana రాష్ట్ర సమితి ఉంది, అలాగే మన కేరళలో సిపిఎంకి సంబంధించిన పార్టీ ఉంటుంది, తమిళనాడులో డిఎంకే ఉంటుంది. అన్నా డిఎంకే అక్కడ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఉంది, డిఎంకే ఉంటుంది. డిఎంకేని కొట్టడానికి చాలా సంవత్సరాలు పట్టవచ్చు, కానీ telangana లో కొట్టినట్టుగా andhrapradesh లో ఇతర ప్రాంతీయ పార్టీలు అది అస్తిత్వాన్ని దెబ్బతీయడానికి మాత్రం bjpకి ఎలాంటి సంశయం ఉండదు. ఇప్పటికే వాళ్ళు ఇద్దరిని భుజం మీద ఎక్కించుకుంటున్నారు, ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి భుజం మీద ఎక్కించుకుంటున్నారు. వాళ్ళలో ఒకళ్ళు పవన్ కళ్యాణ్, రెండోది సమయానుకూలాన్ని బట్టి ఆయా సమయాలను బట్టి వాళ్ళు ఖచ్చితంగా jaganmohan reddyని భుజం మీద ఎక్కించుకుంటారు. వాళ్ళ ద్వారా మూడో పార్టీ అయిన తెలుగుదేశం భుజం మీద, తెలుగుదేశాన్ని అంటే వాళ్ళ భుజం మీద తుపాకీ పెట్టి తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా చేస్తారు. మరి తర్వాత చాలా పెద్ద తెలుగుదేశం పార్టీలో ఉండే పెద్ద ఇబ్బంది ఏంటంటే chandrababu naidu ఆయన మాత్రమే ఇప్పటివరకు పార్టీని శాసిస్తున్న నాయకుడు. రెండో తరం నుంచి చాలా కాలంగా అందరూ ఎదురు చూస్తున్నారు. రెండో తరం నుంచి మాత్రం నాయకుడు రాలేదు. ఈ పార్టీకే వచ్చేయాలి. ఇప్పుడు మేము తయారు చేస్తున్నాము, తయారవుతున్నాడు లోకేష్, తయారవుతున్నాడు అని చెప్తున్నారు. లోకేష్ తయారయ్యి పూర్తి స్థాయిలో తండ్రిలాగా రాజకీయ చతురత, రాజకీయ చాణక్యం కావచ్చు, ఇవన్నీ తయారవడానికి చాలా సమయం పడుతుంది. ఈలోపు వాళ్ళు ఎవరిని కొట్టాలో వాళ్ళని bjp కొట్టేస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో హిందువులు చాలా ఓట్ బ్యాంక్, చాలా కీలకమైన ఓట్ బ్యాంకు. ఆ హిందువుల ఓట్ బ్యాంక్ ఆల్మోస్ట్ bjp చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ 70 to 80% వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ అయోధ్య కావచ్చు, మతపరమైన వ్యవహారం కావచ్చు, ఒక సెంటిమెంట్ అయితే ఏదైతే ఉందో దాన్ని రగులుస్తున్నారు. అది పూర్తి స్థాయిలో ఎంత పూర్తి స్థాయిలో వెళ్ళిందంటే ఎవరైనా హిందుత్వవాదులు అనుకుంటున్న వాళ్ళకి ఎవరికైనా మిత్రుడికి ఫోన్ చేస్తే గతంలో వాళ్ళు హలో అనేవారు, అది కాస్త మారి జై శ్రీరామ్ అంటున్నారు. ఆ స్థాయిలోకి, కింది స్థాయిలోకి భారతీయ జనతా పార్టీ వెళ్ళిపోయింది. ఇక ముఖ్యమైన ఓటింగ్ మన మధ్యతరగతి ఓటింగ్ చాలా సీరియస్ ఓటింగ్ భారతదేశంలో. మధ్యతరగతి ఎటువైపు ఉంటే ఆ పార్టీ అధికారంలోకి రావడం గతంలో చాలాసార్లు జరిగింది. ప్రాంతీయ పార్టీలకి ఎంతో కొంత మధ్యతరగతిలో అస్తిత్వం ఉందేమో కానీ congress పార్టీకి మధ్యతరగతి మీద అస్తిత్వం పోయిందనే చెప్పాలి. congress పార్టీ ఆ మధ్యతరగతికి సంబంధించిన నమ్మకాన్ని మెల్లిమెల్లిగా కోల్పోతుంది. బహుశా ప్రియాంక వచ్చింది, rahul గాంధీ వచ్చారు, ఇలా కొత్త తరం వచ్చి మధ్యతరగతిని కనుక వాళ్ళ వైపు తిప్పుకుంటే congress పార్టీ మనుగడ స్థిరంగా ఉంటుంది. లేదు అంటే మధ్యతరగతి ఆగ్రహిస్తే చాలా సీరియస్ పరిణామాలు ఉంటాయి. ఇవి పొలిటికల్ పార్టీస్కి ఉంటాయి. పాలనాపరంగా మనం చెప్పడానికి ఏముండదు. ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళ వర్క్ వాళ్ళకే ఉంటుంది. ఆయా పార్టీల విధానాలు ఉంటాయి, ఆ పార్టీలకు సంబంధించిన ప్రాధాన్యతలు ఉంటాయి. ఆ పరంగా వాళ్ళు పాలనలో ఉంటారు. కానీ పాలనకి ముందు జరిగే ఓట్ షేరింగ్ కావచ్చు, లేదు మరొకటి ఏదైనా కావచ్చు, వాటి నుంచి బయటపడాలి మనం. ఖచ్చితంగా బీజేపీకి సంబంధించిన ఇన్నర్ పాలిటిక్స్ తోటి మనం జాగ్రత్తగా ఉండకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అని రాజకీయ పార్టీలు కాంగ్రెస్తో సహా ప్రాంతీయ పార్టీలతో సహా గమనిస్తే భవిష్యత్తులో ఆయా పార్టీల ఉనికి ఉంటుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే పైచేయిగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈలోపు మేలుకొనాలి. సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఇలాగా మా కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, అలాగే ప్రాంతీయ పార్టీలు, తర్వాత congress, వీళ్ళందరూ ఏకమవుతారా లేదా ఓట్ షేరింగ్ లేదా సీట్ షేరింగ్గా ఉంటారా, ఏమనుకుంటారా అనేది పక్కన పడేసి వాళ్ళందరూ ఐక్యంగా ఉండి పోరాడితే అప్పుడు ఏమన్నా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కానీ ఆ అవకాశాలు ఇప్పట్లో వాళ్ళు సాధిస్తారన్న నమ్మకాలు కూడా సన్నగిలుతున్నాయి. దక్షిణ భారతదేశంలో మాత్రం ఆ నమ్మకాలు ఉన్నాయి, మిగతా చోట్ల ఆ నమ్మకాలు లేవు. ఒక కొన ఊపిరిగా ఉన్న దక్షిణ భారతదేశంలో కూడా భారతీయ జనతా పార్టీ విస్తరించకూడదు అని ఆ పార్టీలు అనుకుంటే వాళ్ళు ఐక్యం అవ్వాలి, ఐక్యమయ్యి పోరాడాలి. పోరాడి ముందు ముఖ్యంగా ఈ మధ్యతరగతి ఓటింగ్, హిందూ బెల్ట్, ఈ ఓటర్స్ని తమ వైపుకు తిప్పుకోవాలి ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీ అయిన congress. అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు కానీ బహుశా కలిస్తే సాధ్యం అవుతుంది అని ఢిల్లీ ఎన్నికలు నిరూపించాయి. కలవకపోతే అది సాధ్యం కాదు అని కూడా ఢిల్లీ ఎన్నికలే నిరూపించాయి. ఢిల్లీ ఎన్నికలు నిజానికి కాంగ్రెస్కి, ప్రాంతీయ పార్టీలకి కూడా చాలా ఒక గొప్ప పాఠాన్ని నేర్పాయి. ఆ పాఠం నుంచి వీళ్ళు మరి ఎదుగుతారా లేదా ఇదే బాగుంది అని అనుకుంటారా? ఒకవేళ ఎదిగారా భారతీయ జనతా పార్టీకి కాస్త ఇబ్బందులు మొదలవుతాయి. ఎదగలేదా భారతీయ జనతా పార్టీ గెలుపు నల్లేరు మీద నడకగానే సాగుతుంది. Thank you, thank you very much.